జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. పిల్లలు పిల్లల గురించి, పిల్లలు చదవట్లేదు, అమ్మ ఏం చేయాలి, మా పిల్లోడు మొండిగా ఉన్నాడు, మా పిల్లోడు టీవీ చూస్తున్నాడు, మా పిల్లోడు ఫోన్ చూస్తున్నాడు అనేసి అంటున్నారు. వీళ్ళందరి కోసం కూడా నేను ఒక చిన్ని తావీదులాగా పిల్లలకి పంపించాను. అది మీరందరూ మెళ్ళో కడుదురు కానీ. అలాగే మనకి రేపు వచ్చే దసరా నవరాత్రుల్లో అంటే తొమ్మిది రోజుల్లో కూడా అమ్మని ఆరాధిస్తూ మూలా నక్షత్రం చాలా చాలా ప్రత్యేకత అండి. ఎందుకని అంటే చదువు రాని వాళ్ళకి కావచ్చు, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా, కొంతమంది పెద్దోళ్ళైనా కూడా ఏదో ఒకటి చదువుకుంటూ ఏదో ఒక విద్య నేర్చుకుంటూనే ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమైనా సరే కొంతమంది ఏం చేస్తారంటే అవతారాలు ఒక్కొక్క రోజున ఒక్కొక్క అవతారం వేసినా మూలా నక్షత్రం రోజున మాత్రం ఎక్కడ అమ్మవార్లకైనా సరే సరస్వతి అవతారమే వేస్తారు. కాబట్టి ఆ రోజు మీరు ఏం చేస్తారంటే చక్కగా మీ పిల్లలకి తెల్లటి డ్రెస్ వేయండి, తెల్లటి పువ్వులు తీసుకురండి, అమ్మవారి దగ్గర కూర్చోబెట్టండి. ఎందుకంటే చిన్నపిల్లలు అయితే వాళ్ళకి రాదు కదా పాపం, వాళ్ళ వాళ్ళని అక్కడ కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి మీరు సరస్వతీదేవి కవచాన్ని, సరస్వతీదేవి అష్టోత్తరాన్ని చదవండి. ఈ తెల్లటి పువ్వులతో అష్టోత్తరం చెయ్యండి. చేయించిన తర్వాత అమ్మవారికి ఏం చేస్తారంటే దద్దోజనం, తర్వాత కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయని తురిమేసేసి తర్వాత తాలింపు పెట్టి ఆ తాలింపులో ఈ కొబ్బరిని వేసి కలిపి తెల్లటి అన్నాన్ని తర్వాత దద్దోజనాన్ని అమ్మకి నివేదన చేయించండి. అలాగే మీ పిల్లల బుక్స్ అవి అక్కడ పెట్టండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కొంత కొంతమంది గురువులు ఏం చేస్తారంటే ఆ మూలా నక్షత్రం రోజునాడు మన పిల్లల్ని గనక వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళినట్టయితే గనక వాళ్ళు నాలుక మీద బీజాక్షరాలు రాస్తారు. అలాగా పద్మాకర గురువు గారు ఖచ్చితంగా అలా చేస్తుంటారు. అలా అవకాశం ఉన్నట్టయితే ఆ గురువు గారి దగ్గరికి తీసుకుని వచ్చి అలా చేయించండి. లేదనంటే మీ దగ్గరలో ఎవరైనా ఉన్నట్టయితే గనక అలాగ చేయించండి. ఇలా చేసి ఆ ప్రసాదాన్ని నలుగురికి పంచిపెట్టి ఆ ప్రసాదాన్ని మీరు పిల్లలకి పెట్టడం వలన, సరస్వతి కవచాన్ని చదవటం వలన, ఈ అష్టోత్తరం చేయడం చదవడం వలన ఏమవుతుంది అంటే ఆ తల్లి దయ వల్ల ఆ తల్లికున్న అపారమైన కరుణతోటి ఆ తల్లి విద్యని ఈ పిల్లలకి ప్రసాదిస్తుంది. కాబట్టి అక్కడ నుంచి జ్ఞానం అన్ని రకాలుగా ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎలా చదవాలి, ఎవరితో ఎలా ఉండాలి, ధైర్యము, సాహసం అన్నిటినీ కూడా సరస్వతీదేవి ఇవ్వడం అనేది ఉంటుంది. కాబట్టి మీరు పిల్లల గురించి భయపడకుండా రేపు వచ్చే శరన్నవరాత్రుల్లో అమ్మని సరస్వతీదేవిని ఇలా ఆరాధన చేసుకోవాలని, అలాగే ఇంట్లో చేసిన తర్వాత ఆ వేళ మీరు గుడికి తీసుకెళ్ళి, అంటే అమ్మవారి ఆలయాలు ఎక్కడున్నా సరే ఆ తల్లి దగ్గరికి తీసుకెళ్ళి మీ పిల్లలకి గోత్ర నామాలతోటి చక్కగా అర్చన కూడా చేయించండి. చక్కటి అదృష్టాన్ని, చక్కటి అంటే చదువుల తల్లి సరస్వతి అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. జై శ్రీమన్.